Hello guys, welcome to our channel. Hope so అందరూ చాలా బాగా ప్రిపేర్ అవుతారు అనుకుంటున్నా. అందరూ బాగా ప్రిపేర్ కావాలని కోరుకుంటున్నా. అందరికీ సిలబస్ చేంజ్ చేంజ్ అయినప్పటి నుంచి సిలబస్లో అసలు ఏ టాపిక్స్ ఉన్నాయి, ఎట్లా చదవాలా, ఏంది, ఒక రోజులో ఏన్షియంట్ హిస్టరీ ఎట్లా కంప్లీట్ చేయాలని ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. ఇది నా పరంగా నాకు కరెక్ట్ అనిపించిన విధానం మీకు చెప్తున్నా. నచ్చిన వాళ్ళు తీసుకోండి, నచ్చని వాళ్ళు మీ ఇష్టం. Indian History లో వన్ డే ప్రిపరేషన్ స్ట్రాటజీ. అసలు ఇండియా చాలామందికి సిలబస్ ఏంది కూడా క్లారిటీ లేదు. చాలామంది ఇంగ్లీష్ మీడియంలో ఆ సిలబస్ కాపీ తీసుకోలేరు. సో తీసుకున్న తీసుకున్న తర్వాత కూడా కొంతమంది తెలుగులో తెలీదు. సో ఈ టాపిక్లో కూడా సిలబస్ గురించి కూడా మనం డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ ఏన్షియంట్ హిస్టరీలో ఫస్ట్ సింధు నాగరికత ఉంది. తర్వాత సింధు నాగరికత, వేదయుగం, విశిష్ట లక్షణాలు, ఇవి రెండు కలిపి ఒకటే ఒకటే టాపిక్లో ఇచ్చేసిండు. నెక్స్ట్ బౌద్ధ జైన మత ఆవిర్భావాలు ఉంది టాపిక్. నెక్స్ట్ వచ్చేసి మౌర్యగుప్త సామ్రాజ్యం ఉంది. ఈ మౌర్యగుప్త సామ్రాజ్యంలో కూడా అన్నీ లేవు, ఓన్లీ మనకు లిమిటెడ్ సిలబస్ మాత్రమే ఉంది. ఇంతకుముందు మనము ఓన్లీ మోడర్న్ లాస్ట్ టైం ప్రిలిమినరీకి మోడర్న్ Indian History మాత్రమే చదివేవాళ్ళం. ఈసారి మొత్తం ఓవరాల్గా Indian History మొత్తం ఉంది, కానీ అన్ని టాపిక్లు లేవు. ఈ మౌర్యగుప్త సామ్రాజ్యంలో పరిపాలన పరిస్థితులు, సామా ఈ పరిస్థితులలో సామాజిక పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, మత పరిస్థితులు, అదేవిధంగా ఇందులో ఉన్న కళలు, వాస్తుశిల్పం, సాహిత్యం, వీటి గురించి చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి హర్షవర్ధనుడు, అతను సాధించిన విజయాలు. మొత్తం ఓవరాల్ చూస్తే ఏన్షియంట్ హిస్టరీ నుంచి ఓన్లీ నాలుగు టాపిక్లు మాత్రమే ఉన్నాయి. ఈ సింధు వేద నాగరికత ఒకటి టాపిక్ విధంగా మనం ఇంక్లూడ్ చేసుకొని చదువుకోవచ్చు. అసలు మనం దీన్ని ఏ విధంగా ప్రిపరేషన్ స్ట్రాటజీ చేసుకోవాలా, నేను ఓన్లీ ఫస్ట్ టైం రీడింగ్ వాళ్ళకే చెప్తున్నా. రివిజన్ చేసేవాళ్ళు ఈ మొత్తం ఈ అన్ని టాపిక్లని ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్లో ఎట్లయినా కంప్లీట్ చేసుకోవచ్చు. ఎట్లా ఫస్ట్ టైం రీడింగ్ చేసేవాళ్ళు మాత్రం పక్కా షూర్గా మాత్రం నోట్స్ ప్రిపేర్ చేసుకోండి, నోట్ మేకింగ్ చేసుకోండి. ఆ నోట్ మేకింగ్ ఎట్లా అంటే క్రోనాలజీ క్రోనాలజీ వేలా ఉండాలా, అంటే అన్ని పాయింట్స్ రాయకుండా ఓన్లీ మనకు కావాల్సిన ఇంపార్టెంట్ పాయింట్స్ మాత్రమే రాయండి. సో ఆ విధంగా రాయడం వల్ల నెక్స్ట్ టైం రివిజన్ చేయడానికి, ట్వైస్ ట్రైస్ రివిజన్ చేయడానికి మనకు చాలా హెల్ప్ అవుతుంది. So first time preparation start చేసే వాళ్ళు మాత్రం ఒక రోజులో ఏన్షియంట్ హిస్టరీ మొత్తాన్ని స్టార్ట్ చేయొచ్చు, ఏన్షియంట్ హిస్టరీ మొత్తాన్ని కంప్లీట్ చేయొచ్చు. మనం ఒక ఒక డేలో ఒక పన్నెండు గంటలు చదువుతాం అనుకో, ఇప్పుడు ఆల్రెడీ ఎగ్జామ్ దగ్గరకు వచ్చింది కాబట్టి ట్వెల్వ్ అవర్స్ చదువుతున్నాం అనుకో. ఈ ట్వెల్వ్ అవర్స్ని ఫోర్ టాపిక్స్ ఉన్నాయి. సో ఈ ట్వెల్వ్ అవర్స్ని ఈజీగా కంప్లీట్ చేసుకోవచ్చు. సింధు వేద నాగరికత, బౌద్ధ జైన మతాలు అయితే ఆల్రెడీ కొద్దిగా అన్నిటికంటే కంపేర్ చేస్తే చిన్న టాపిక్లే. సో దీన్ని తొందరగా కంప్లీట్ చేసుకోవచ్చు. సింధు నాగరికత, వేదయుగం కూడా తొందరనే కంప్లీట్ చేసుకోవచ్చు. మనకి ఎక్కువ టైం తీసుకునేది మౌర్య సామ్రాజ్యం, గుప్త సామ్రాజ్యం. దీనిపైన ఎక్కువ ఫోకస్డ్గా ఉండ ఉంచి ఎక్కువ ఎక్కువ సమయం కేటాయించి ప్రిపేర్ కండి.
హర్షవర్ధన్ కూడా చిన్న టాపిక్ కాబట్టి తొందరగా అయిపోయింది. ఒక ట్వెల్వ్ అవర్స్ మనం ఒక డేలో షెడ్యూల్ చేసుకుంటే ఈ ట్వెల్వ్ అవర్స్లో ఓవరాల్ మొత్తం ఏన్షియంట్ హిస్టరీ అనేది హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది. మీరే చూసుకోండి, కావాలంటే ఒక్కొక్క పార్ట్ని డివైడ్ చేసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ చదవండి. ఏన్షియంట్ హిస్టరీ మాత్రం ఒక్క రోజులో అయిపోయింది. రీజన్ చేసే వాళ్ళకు ఫైవ్ సిక్స్ అవర్స్ ఎనఫ్. ఎక్కువ టైం కేటాయించకండి. ప్రతి నోట్స్ని క్రోనాలజీ వేలో రాసుకోండి. ఈ దీంట్లో ఎక్కువ ఇప్పుడు ఎక్కువ మేజర్ రోల్ ప్లే చేసేది మాత్రం గౌ మౌర్య గుప్త సామ్రాజ్యం నుంచి ఎక్కువ పాయింట్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎగ్జామ్లలో ఎక్కువ క్వశ్చన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత బౌద్ధ జైన మతాల గురించి కూడా ఎక్కువ ఇచ్చే అవకాశం ఉంది. సింధు నాగరికత గురించి కూడా ఎక్కువ ఇచ్చే అవకాశం ఉంది. ఉన్న నాలుగు టాపిక్లో ప్రతి దానికి వెయిటేజ్ ఉంటుంది, కానీ అందులో వీటి మీద కొద్దిగా ఎక్కువ ఫోకస్గా చూసుకుంటే సరిపోతుంది. ఈ Indian History లో ఓన్లీ సింధు నాగరికత నుంచి స్టార్ట్ అయింది. సింధు నాగరికతకు ముందున్న చరిత్ర, దాని ప్రాముఖ్యత, భౌగోళిక లక్షణాలు, మళ్ళీ చారిత్రక ఆధారాలు ఆధారాలు పురావస్తు ఆధారాలు, సాహిత్య ఆధారాలు అవసరం లేదు. ఓన్లీ సింధు నాగరికత. ఈ సింధు నాగరికతలో మనం ఇందులో ఉన్న టాపిక్లు క్రోనాలజీని మనం డిస్కస్ చేసుకుంటే మామూలుగా అంటే ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలంటే, ఇప్పుడు ఇందులో సింధు నాగరికతలో ఉన్న పట్టణ ప్రణాళిక ఏ విధంగా ఉంది, రాజకీయ వ్యవస్థ ఏ విధంగా ఉంది, అదేవిధంగా ఇప్పుడు సింధు నాగరికతలో ప్రజల యొక్క సామాజిక ఆర్థిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, వ్యాపార వాణిజ్యాలు ఏ విధంగా ఉన్నాయి, మత పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయని దీంట్లో చూసుకోవాలి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఏ ప్లేస్లలో ఎవరెవరు తవ్వకాలు జరిపారో దాన్ని పాయింట్స్ రూపంలో పట్టిక రూపంలో చేసుకోండి. పట్టిక రూపంలో చేసుకుంటే ఎక్కువ సార్లు రివైజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు హరప్పలో హరప్ప, మొహంజదారో అక్కడ ఉన్న స్పెషలైజేషన్ ఏందో కూడా అక్కడ రాసుకోండి. ఏ సంవత్సరంలో ఏర్పాటు చేయబడే కూడా రాసుకోండి. సో క్రొనాలజీ అనేది నెక్స్ట్ టైం రివిజన్ చేసేటప్పుడు మళ్ళీ మన నోట్బుక్లు తీసి చదివితే కాదు. సో ట్వైస్ ట్రైస్ చేయాలంటే క్రొనాలజీ యూజ్ చేయండి. పక్క క్రొనాలజీ రాసుకొని ప్రాక్టీస్ బిల్డ్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ వేద వేదయుగం విశిష్ట లక్షణాలు వచ్చేసి వేదయుగంలో వచ్చేసి ఇలా మత పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, తొలి వేద కాలంలో మది మలి వేద కాలంలో ఉన్న పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, మొత్తం వేదాలు, ఉపనిషత్తులు, శాస్త్ర సాంకేతికలు ఏ విధంగా ఉన్నాయి. సో ఈ విధ ఈ వేదయుగం యొక్క విశిష్ట లక్షణాలు ఏంది, ఇవన్నీ చూసుకోవాలి. ఇవన్నీ చూసుకున్న తర్వాత దీన్ని కూడా క్రోనాలజీ నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. నెక్స్ట్ బౌద్ధ జైన మత ఆవిర్భావాలు, ఇవి రెండు ఒక దగ్గర ఎందుకంటే ఎందుకు రాసిన అంటే ఇవి రెండు కలిపి కంపేర్ చేసుకుంటూ రాయండి, చదువుకోండి. కంపేర్ చేసుకుంటూ చదివితే కన్ఫ్యూజ్ కాము. ఇప్పుడు బుద్ధుడు ఉన్నాడు, గౌతమ్ బుద్ధుడు ఉన్నాడు, వర్ధమాన మహావీరుడు ఉన్నాడు, వీళ్ళిద్దరు కొద్దిగా సిమిలారిటీస్ ఎక్కువ ఉంటాయి. ఇలా వైఫులు, ఇప్పుడు బుద్ధుని యొక్క వైఫ్ వర్ధమాన మహావీరుని యొక్క వైఫ్ సిమిలర్గా ఉంటాయి, బుద్ధుని యొక్క వైఫ్ యశోధర, ఇతని యొక్క వైఫ్ యశోద. సో ఈ విధంగా సిమిలర్గా ఉంటాయి కాబట్టి ఇప్పుడు బౌద్ధ సంగీతులు జరిగినాయి, జైన సంగీతులు జరిగినాయి, ఏది ఎక్కడ జరిగింది, ఎవరెవరు అధ్యక్షతలుగా ఉన్నారు. సో కంపేర్ చేసుకుంటూ మనం చిన్నప్పుడు పట్టికల రూపంలో రాసుకున్నాం చూడు, ఆ విధంగా దీన్ని ఈ క్రోనాలజీ అంతా కంప్లీట్ చేసుకుంటే చాలా కొద్దిగా ఈజీగా కవర్ అయిపోతుంది. సో మౌర్య గుప్త సామ్రాజ్యాలు కూడా దీన్ని క్రోనాలజీ ప్రిపేర్ చేసుకోండి. అంటే ఇప్పుడు మౌర్య సామ్రాజ్యం ఒక ఒక సైడు, గుప్త సామ్రాజ్యం ఒక ఒక సైడ్ వేసుకొని మౌర్య సామ్రాజ్యంలో ఉన్న రాజులు ఎవరు, గుప్త సామ్రాజ్యంలో ఉన్న రాజులు ఎవరు, వీళ్ళ పరిపాలన ఏ విధంగా జరిగింది, వీళ్ళ పరిపాలన ఏ విధంగా జరిగింది, వీళ్ళ కాలంలో ఉన్న సామాజిక ఆర్థిక పరిస్థితులు ఎవరున్నాయి, మౌర్యుల కాలంలో ఉన్న కవులు ఎవరున్నారు, గుప్తుల కాలంలో ఉన్న కవులు ఎవరున్నారు, మౌర్యుల కాలంలో వాస్తుశిల్పం ఏ విధంగా ఉంది, సాహిత్యం ఏ విధంగా ఉంది, గుప్తుల కాలంలో వాస్తుశిల్పం ఏ విధంగా ఉంది, సాహిత్యం ఏ విధంగా ఉంది కంపేర్ చేసుకోండి. కంపేర్ చేసుకుంటే ఎక్కువ కన్ఫ్యూజ్ కాకుండా కొద్దిగా ఈజీగా క్లియర్ చేయొచ్చు క్వశ్చన్ అడిగినప్పుడు. సో చాలామంది అందరం కూడా మౌర్యులు గుప్తులు మనం ఎక్కువ కన్ఫ్యూజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఇప్పుడు ఇది మౌర్యుల నుంచి వచ్చిన క్వశ్చన్, గుప్తుల నుంచి వచ్చిన క్వశ్చన్ అని. నెక్స్ట్ హర్షవర్ధనుడు సాధించిన విజయాలు. హర్షవర్ధన్ గురించి ప్రతి యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్ తీసుకున్న, ప్రతి ఏ ఎగ్జామ్లో తీసుకున్న హర్షవర్ధన్ ఇంట్రడక్షన్ అన్న కానీ, హర్ష హర్షవర్ధన్ సాధించిన యుద్ధాల్లో సాధించిన విజయాల గురించి కానీ పక్క క్వశ్చన్ మాత్రం ఉంటుంది. ఇది యూపీఎస్సీ సివిల్స్లోనే ఇంపార్టెంట్ కాబట్టి మన గ్రూప్ టూలో కూడా వన్ ఆర్ టూ మార్క్స్ మనం ఈజీగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ప్రతి ప్రతి టాపిక్ నుంచి క్రోనాలజీ నోట్స్ మాత్రం ప్రిపేర్ చేసుకోండి. ఈ నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే మనకు కొద్దిగా కన్వీనియంట్గా సెకండ్ టైం రివిజన్ చేసుకోవడానికి కొద్దిగా యూస్ఫుల్గా కూడా ఉంటుంది. సో ఏన్షియంట్ హిస్టరీ ఈ విధంగా చదవండి. నాకు తెలిసిన ఐడియా మీకు చెప్పిన, నచ్చిన వాళ్ళు తీసుకోండి, నచ్చని వాళ్ళు వదిలేయండి. Thanks for watching our video. Like, subscribe, share, comment.